అందరికీ నమస్కారం. రేపు రాబోయే ఎన్నికల ప్రచార భాగంగా మరి వేళ నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి 9వ వార్డు తిరగడం జరుగుతుంది. మంచి ఆదరణ ఉన్న ఆదరణతో మరి స్వాగతం పలికారు, చాలా సంతోషం. నిన్న సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న నాతవరంలో ఒక పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ జరిగింది. చూశాను, చాలా సభలు చూసాం మనం. ఒక మారుమూరు గ్రామంలో 24 గంటల్లో సమావేశం, సుమారు 5,000 నుంచి 10,000 మంది జనం పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గణేష్ గారి మాటలు, ముత్యాలరెడ్డి గారి మాటలు ఎప్పుడు వింటానే ఉంటాం మనం. సుబ్బారెడ్డి గారి యొక్క స్పీచ్ ఆ జనాలు చూసి ఎప్పుడు లేని స్పందన వాళ్ళు కూడా వచ్చి ఎంత గట్టిగా ఇంత టైం ఎప్పుడు సుబ్బారెడ్డి గారు మాట్లాడిన పరిస్థితి లేదు. ఎందువలంటే జనాల స్పందనలో అతను చూశాడు. గ్యారంటీగా మన గణేష్ గారు కానీ ముత్యాలరెడ్డి గారు గెలుపు తథ్యమని చెప్పి నిన్న ఫస్ట్ మీటింగ్ తోటి సరిపోయింది. ఇంకా మనకు చాలా టైం ఉంది. రాబోయే రోజుల్లో రెట్టింపు మెజార్టీ తీసుకురావడానికి మన కార్యకర్తలు పనిచేయాలి తప్ప మరి గెలుపుని ఆపడానికి అయ్యన్నపాత్రుడు కానీ లేదంటే చంద్రబాబు నాయుడు కానీ ఎవరి తరం కాదని చెప్పేసి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా స్థానిక సమస్య నిన్న మరిడిమాల అమ్మవారి జాతర స్టార్ట్ చేశారు. చూసాం మేము కూడా. నిన్న రావడం లేట్ అయింది, నాతవరం మీటింగ్ చేసుకొని వచ్చేప్పటికే లేట్ అయింది. పద్ధతి ప్రకారం, ఆచారం ప్రకారం లక్షాబాద్ ఇంటి దగ్గర నుంచి అమ్మవారి గర్భంలో స్టార్ట్ అవుతాయి, మంచిది, అది శుభసూచకమే. కానీ అక్కడ అయ్యన్నపాత్రుడు తాగి వీరవిహారం చేసి మా కుటుంబ సభ్యుల్ని కానీ భక్తుల్ని కానీ అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వకుండా, ఆడు కూడా పూజ చేయకుండా తల్లిని లేపిన పరిస్థితి రాత్రి మేము వాట్సాప్లో చూసాం. మేము రాబోతే నాతవరం నుంచి రాబోతే 10 అయింది. అంతేకాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత మా కుటుంబ సభ్యులు చెప్పారు, మా ఆవిడ మీద కానీ మా మరదల మీద కానీ మగవాళ్ళు ఎవరూ లేవు, దౌర్జన్యం అయ్యన పట్టు తాగేసి తాగిన కోతి ఏ విధంగా ఉంటుంది ఆ విధంగా రెచ్చిపోయి మన ఆడవాళ్ళ మీదకి రావడం ఇది అలవాటు, మొదటి నుంచి అలవాటు. ఎందుకంటే ఆ మధ్యన కూడా మున్సిపల్ కమిషనర్ నేను బట్టలు తీసి తంతానన్నాడు. ఎందుకంటే వీడికి గతంలో మగవాళ్ళు అన్ని వరకు ఇప్పుడు ఆడవాళ్ళు తినడం మొదలెట్టాడు. ఇదో వెరైటీగా ఉంది ఇది పరిస్థితి అంతా. కాబట్టి వాళ్ళకి అందరినీ కోరుకుంటుంది ఏంటంటే అమ్మవారితో సరదాలు ఆడితే నాశనం అయిపోతుంది, వాళ్ళు గ్యారంటీ చెప్తాను. ఇది ఎలవేలుపు. మేమేంటంటే గ్రామ పెద్దలుగా వేళ మాకు అబ్జెక్ట్ ఉంటారు, మా కుటుంబం చేస్తుంది తప్ప ఇది గ్రామదేవత. గ్రామదేవత ఎక్కడైనా సరదాలు ఆడితే నాశనానికి దారి చేస్తుంది. ఇప్పటికి ఆల్రెడీ నాశనం అయిపోయి ఉన్నాం, నాకు తెలుసు ఆ విషయం. కానీ ఇంకా రాబోయే రోజులు నాశనం అయిపోతావు. దయించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని గ్రామదేవత పండుగని జార్చి. నేను ఈవేళ ఉదయం ఎవరో కొంతమంది ఫోన్ చేసి అడిగారు, ఇక మీరు ఆఫ్ చేశారట పండుగని, కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ తీసుకొచ్చాను. ఇది కలెక్టర్ గారి ఆర్డర్ ఏంటి? ఇది ఆచారం. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఇస్తారు, ఇది ఆచారం. పండుగ ఆపని ఎవరు చెప్పలేదు. నేను మన స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. ఆడి బాధ అంతా ఏంటంటే కోతి కొబ్బరికాయ దొరికినట్టు గుడి ఒకటి దొరికింది.
బంగారం కావాలంటే బంగారం ఎత్తే ఆ భార్య పిల్లలు అలంకరించుకుందాం, ఆడయాతను ఆడిది అమ్మవారు బంగారం ఇస్తాను నేను, నాకు ఉన్న బంగారం చాలదాయా, ఈ బంగారం కూడా పెట్టుకొని గరగల వెనకాల తిరుగుదామని. ఇంకా తర్వాత ఇంకా 6 లక్షలు ఉన్నాయంటే మరి ఆడికి ఈ జాతరలో ఖర్చులు, మందు ఖర్చులు పోవడానికి ఆడి బాధ. ఎంతకాలం బంగారం అంటాడు కానీ నా 6 లక్షలు దెంగాను, నేను ఇచ్చేస్తాను ఎమ్మెల్యే గారికి ఎండోమెంట్స్కి ఇస్తాను చెప్పరేటి. ఇది కర్మ కాకపోతే కానీ తల్లి ఉంది అక్కడ, ఇంకా చాలా రోజులు ఉంది, 23 దాకా ఉంది. 23 లోపల ఏదైనా జరగచ్చు, కానీ మనం ఏం గమనపడవసరం లేదు. ఇది గెలుపుకి, గణేష్ గారి గెలుపుకి సూచన. ఎవరైనా మనము ఎందుకు అనవసరంగా పనికిరాని విషయాలు మాట్లాడడం, పోటీలో ఉన్నాం, ఇటు వైఎస్ఆర్ అటు కూటమి చెప్పుకోండి చేయండి తప్ప మీరు ఎక్స్ట్రా చేసి రాత్రి అంతా బీభత్సమట మా ఇంటి దగ్గర మొత్తం నర్సీపట్నంలో ఉన్న టీడీపీ నాయకులు అందరూ తాగించేసి పసుపు కండు వాళ్ళు ఏం చేసి ఒక విధంగా చూస్తామంటే అది తెలుగుదేశం మరిడం పండుగలా ఉంది కానీ గ్రామదేవత పండుగలా లేదు. అదేటో వెరైటీగా ఉంది, ఇదో పబ్లిసిటీలా ఉంది. కానీ అతనికి మార్పు రాలేదు. ఎందువల్ల నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, పండుగలు వస్తే బీభత్సం, డ్యాన్స్ వేసేస్తూ ఉంటాడు, కొద్ది అవుతే డ్యాన్స్ వేసేస్తూ ఉంటాడు, మగోళ్ళతో వేసేస్తూ ఉంటాడు, తాగేస్తూ ఉంటాడు. ఇది అలవాటు. అమ్మవారు శాస్త్రీయ పరంగా ఇక చాలామంది అమ్మవారు పూజలు పుస్తకాలు చేస్తూ ఉంటారు. ఎంతో శుభ్రంగా చేయవలసిన పండుగని గతం చేశాడు. ఇంకా 23 దాకా పండుగ ఉంది, ముందుకు ఏదైనా జరగవచ్చు. కాబట్టి మనం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి గ్రామదేవతని మనం ఆచార ప్రకారం తీసుకెళ్ళడానికి వారందరూ కూడా సహకరించాలా. అవసరం అనుకుని మనందరూ కూడా పద్ధతి ప్రకారం చేయడానికి కూడా నిర్వహించడానికి కూడా అందరూ ముందుకు రావాలని కోరుచు ఇప్పుడు కూడా చెప్తున్నాను, బంగారం కూడా రేపో ఎల్లుండో కూడా మీ అందరికి కూడా చూపిస్తాను, అది వాట్సాప్లో పెట్టి చూపిస్తాను. అతను కూడా 6 లక్షలు చూపించమన్నాడు, ఒకసారి వాట్సాప్లో చూసి తరిద్దాం. తెరిచిన తర్వాత అది కలిపి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేద్దాం నా కోరిక. మరొకసారి మరి అయ్యన్న పాత్రుని మరొకసారి కోరుతున్నాను, పండుగలు ఘనంగా చేద్దాం. పండుగ తాలూకా ఆభరణాలు కానీ డబ్బు కానీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి మరి రేపు జరిగే మరిడం పండుగని కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా చేయడానికి మా ఎమ్మెల్యేగా తరఫున అంతా కూడా హామీ ఇస్తున్నాం. నువ్వు కూడా చేయాలని కోరుచు. లేకపోతే నర్సీపట్నంలో పూర్వం పద్ధతులు మళ్ళా ఈ పండుగ సంస్కృతి వచ్చిన తర్వాత అనేక గొడవలు జరిగి ఆ పరిస్థితిని మళ్ళా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అది పోయింది, ఆ రోజులు ఎప్పుడో పోయి ఆ జనాలు కూడా లేరు, ఆ జనరేషన్ కూడా ఇప్పుడు లేదు. ఇప్పుడు అంతా చదువుకున్న వాళ్ళు, యువకులు, మహిళలు కూడా అంతా కూడా ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఆలోచనతో నువ్వు మెలగాలని, లేదంటే నీకు తెలిసిపోతుంది. నీకు గతంలో ఈ పరిస్థితి ఉందా? నీకు జనాకర్షణ చూస్తున్నావు గణేష్ గారికి. ఎప్పుడైనా ఏ ఇంటికైనా వెళ్ళి కాళ్ళు చేతులు పట్టుకున్నావా మనం? లేదే. అలాంటిది ఈవేళ ఇంటికి వెళ్తున్నామంటే ఒకసారి అర్థం చేసుకోవాలా నీ స్థాయి ఎంత దిగజారిపోయిందో. కాబట్టి ఈవేళ ఒకడైనా ఒకే టర్మ్ గెలిచాడు, ఒక టర్మ్ ఓడిపోయాడు, ఒక టర్మ్ గెలిచాడు. కాబట్టి 5 సంవత్సరాలు ఎందుకు ఇంతకి ప్రజాదరణ వచ్చిందో అని ఆలోచించి స్టెప్ తీసుకోవాలి తప్ప ఈ విధంగా రౌడీలు గీడీలు తీసుకొస్తే దానికంటే ఎక్కువ బ్యాచ్ వైఎస్ఆర్లో చాలామంది రౌడీలు ఉన్నారు. వీళ్ళతో మనం పోరాడాం గతంలో, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు మళ్ళా కత్తులు కటాలని పైకి తీస్తారు మళ్ళీని. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ఎలక్షన్లు కానీ పండుగలు కానీ గౌరవప్రదంగా జరుపుకుంటే నర్సీపట్నం మున్సిపాలిటీకి పేరుంటుంది. అది అందరూ సహకారంతో చేసుకోవడానికి మన అందరి నియోజకవర్గానికి పెద్ద గణేష్ గారు ఉన్నారు కాబట్టి గణేష్ గారి ఆధ్వర్యంలో ఈ వస్తువులు డబ్బులు మాత్రం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు ఎప్పుడు వస్తప్పుడు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి దయించి మరి తాగిన కోతలా కాకుండా శుభ్రమైన పద్ధతిలో మరిడం పండుగను ఘనంగా చేయాలని కోరుతున్నాను.